ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. అనంత విశ్వాలు విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్. త్రిసత్యే విధియుక్తం శ్రేయం త్యాగేనైక అమృతత్వ మానసు అనేటువంటి ఋషి ప్రతిపాదనలను విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా త్రయాణికంగా జరుగుతున్నటువంటి గీతా జయంతి, వామన ద్వాదశి, హనుమద్వ్రతం మానవ జీవితానికి అత్యవసరమైనటువంటి త్రయాణికంగా జరుగుతున్నటువంటి విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా లైవ్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో కృతయుగానికి సంబంధించినటువంటి వేదాలు, పురాణాలు, మహర్షుల ప్రమాణంగా అఖండ మహాసంకల్పం అనబడేటువంటి దాంట్లో సకల జీవుల మానవ జీవితాలు ఉన్నాయి అనేటువంటి మహాసంకల్పాన్ని నారాయణ వెంకటరమణాచార్యులు శేషమ్మ 2011లో అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం అని స్థాపించి జీవిత సూత్రాన్ని, భక్తి సూత్రాన్ని విశ్వవ్యాప్తం చేసేటువంటి క్రమంలో నన్ను విశ్వసేవకునిగా మార్గదర్శనం చేసిన కారణంగా అఖండ మహాసంకల్పంలో అందరికీ సంబంధించినవి ఉన్నాయి. మూడు సత్యాలు, త్రిసత్యాలు, జీవిత సూత్ర విచారణ, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, మూడు తత్వాల్ని, అనంతమైన కాలాన్ని, నాలుగింటిని అఖండ మహాసంకల్పంలో లైవ్ వస్తుంది. మూడవ రోజు హనుమద్వ్రత సందర్భంగా శ్రీదేవి, భూదేవి, వెంకటేశ్వరుడు, వెంకట ప్లస్ ఈశ్వరుడు, వెంకటేశ్వరుడు, శివకేశవ తత్వం, అమ్మవారి అష్టాదశ తత్వాన్ని ఇముడ్చుకొని బ్రహ్మాండ పురాణాన్ని పురాణ పురుష గోవింద అంటారు. పురాణాలే ఆయన స్వరూపంలో ఉన్నాయి అనేటువంటి నామాన్ని గోవింద నామాలతోటి అనేక దేశాలు ఖండాంతరాలు దాటినటువంటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి అఖండ మహాసంకల్పాన్ని ప్రమాణంగా భావిస్తూ ఈ విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్పాన్ని, తిరుమలలో జరిగేటువంటి అఖండ మహాసంకల్పాన్ని ప్రమాణంగా భావిస్తూ ప్రతినిత్యం 12 గంటల నుండి 1 గంట వరకు టీవీలో వీక్షకులకు ప్రతినిత్యం రకరకాల రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి సెల్ ద్వారా ఆ మంగళకరమైనటువంటి సూత్రాల్ని గ్రహించగలిగినటువంటి అవకాశం ప్రతి ఒక్కరికి ఉన్నది. కాబట్టి ఈ మూడు సూత్రాలు ప్రతి ఒక్క బాల్యానికి, గృహస్థాశ్రమానికి, వానప్రస్థాశ్రమానికి, సన్యాసాశ్రమానికి నాలుగింటికి సంబంధించినటువంటి నిదర్శనాన్ని తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని వీక్షణ ప్రత్యక్ష ప్రసారంలో వీక్షణ చేసుకుంటూ హనుమత్ వ్రత సందర్భంగా ఈ హనుమత్ వ్రతాన్ని మా తల్లిదండ్రులు 40 సంవత్సరాలు చేసినటువంటి సందర్భంగా ఉలవపాళ్ళ ఆంజనేయ స్వామి దేవస్థానం 40 సంవత్సరముల హనుమత్ వ్రతము చెన్నకేశవ దేవస్థానం 70 సంవత్సరములు స్వచ్ఛంద నిర్వాహకత్వం, అర్చకత్వం, సేవకత్వం ఈ రెండు దీంట్లో 40 రోజులు 24 గంటలు ఏకాహం భగవన్నామ సంకీర్తన్ని జరిపి నవవిధ భక్తి యోగాల్ని 40 సంవత్సరాలు అక్కడ, 40 సంవత్సరాలు ఉలవపాడులో, 70 సంవత్సరాలు బిట్రగుంట, బోగోలు బిట్రగుంటలో, 11 సంవత్సరాలు వినాయకుడు దేవాలయం, బోగోలు బిట్రగుంట వినాయకుడు దేవాలయంలో ఆయన చేసినటువంటి సందర్భ సారాన్ని వ్యవస్థలోకి మా తాతగారు 19వ శతాబ్దంలో ప్రతిష్టలు, దేవాలయాల స్థితిగతులు సమస్తాన్ని అధ్యయనం చేసుకుని అఖండ మహాసంకల్పం ద్వారా విశ్వవ్యాప్తంగా అనంత విశ్వాల విశ్వ సేవా కేంద్రం అనేటువంటి సేవా కేంద్రం ద్వారా విశ్వవ్యాప్తంగా వచ్చేటువంటి క్రమంలో ఈరోజు హనుమత్ వ్రత సందర్భంగా తిరుమలలో స్వామివారు ఎదురుగా ఆంజనేయ స్వామి త్రేతాయుగంలో ఆవిర్భవించినటువంటి ఆంజనేయ స్వామి త్రేతాయుగంలో గృహస్థాశ్రమ స్వరూపులైనటువంటి ప్రతిపాదించినటువంటి బ్రహ్మచర్యాన్ని, గృహస్థాశ్రమాన్ని, అద్భుతమైనటువంటి మోక్షాన్ని త్రేతాయుగంలో ఆవిష్కరించినటువంటి సీతారామ తత్వానికి నిరంతరం తాను దాస్య భక్తితోటి నవవిధ భక్తి యోగాల్లో దాస్య భక్తి, శ్రవణ భక్తి, సంకీర్తన భక్తులతోటి ద్వాపరయుగంలో ధర్మానికి, నవవిధ భక్తి యోగాలకి నేను అండగా ఉంటాను అని పరోక్షంగా, ప్రత్యక్షంగా త్రేతాయుగంలో, పరోక్షంగా ద్వాపరయుగంలో రథం మీద జెండాపై కపిరాజులాగా పరోక్షంగా ఉంటూ తన శక్తుల్ని, తన ధార్మికమైనటువంటి శక్తియుక్తుల్ని, భక్తియుక్తిని చిరంజీవిగా ద్వాపరయుగంలో అమలు చేస్తూ కలియుగానికి అపరోక్షంగా కలియుగ బ్రహ్మగా నవవిధ భక్తి యోగాల్ని మానవ జీవితానికి బాల్యం నుండి వృద్ధాప్యం వరకు ఆంజనేయ స్వామి వ్రత రూపంలో, ఆయన వ్రతం అంటే సత్యవ్రతం, ధర్మవ్రతం. ఆయన కొన్ని నామాల్ని, సహస్రనామాల్లో ఉండేటువంటి మహర్షులు ఇవ్వబడేటువంటి నామాల్ని విశ్వహేతవే నమః, వాయవే నమః అని అంటారు స్వామివారిని. ఓం వాయవే నమః, ఓం విశ్వహేతవే నమః. విశ్వమంతా వ్యాపించి వాయు రూపంలో ఉన్నటువంటి కలియుగాంతం వరకు ఆయన తత్వం వ్యాపించి ఉంటుంది అని హనుమత్ భక్తులు గుర్తించగలరు. ఒకటవ నామం. రెండవ నామం సంసార భయనాశనాయ నమః. సంసారం అంటే బ్రహ్మచర్యాన్ని, గృహస్థాశ్రమాన్ని, ఆ చతురాశ్రమ తత్వాన్ని తన బుద్ధితోటి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ Hanuman స్మరణాన్ భవే. బుద్ధి బలాన్నిచ్చి సంసారం అంటే సంస్కారము, సంస్కారవంతమైంది అని భగవద్గీత ప్రమాణాన్ని, పరమకర్తవ్యం దైవమాన్యకం అనేటువంటి భగవద్గీత సారాన్ని ఇవ్వగలిగిన స్థితి ఆంజనేయ స్వామికి గురవే నమః అంటారు. కలియుగ బ్రహ్మ అంటారు, గురవే నమః అంటారు.
చిరంజీవినే నమః, ఇప్పటికి కూడా ఆయన ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ఆయన ఇక్కడ కనపడకుండా అపరోక్ష రూపంలో ఉన్నాడు, విశ్వమంతా వ్యాపించున్నాడు అనేటువంటి తత్వాన్ని మహర్షులు చెప్పిన కారణంగా సంసార సారథే నమః అంటే ఈ జీవితాన్ని ఆయన సారథ్యం వహిస్తాడు అనేటువంటి తత్వాన్ని, సత్యగర్భ నమః, ధర్మాధ్యక్ష నమః, ఆయన మన మనస వాక్కు క్రియల ద్వారా అనుసరించేటువంటి పరమ కర్తవ్యానికి ఆయన ధర్మాధ్యక్షత వహించి ఆయన సారథ్యాన్ని మానవ జీవితాన్ని పరిపూర్ణ చేస్తాడు అనేటువంటి ఇది. నిత్యముక్త నమః, నిత్యం ముక్తిని ప్రసాదిస్తాడు ప్రతినిత్యము. ఆంజనేయ స్వామికి ఇన్ని నామాల తత్వం ఉన్నది కాబట్టి ఈ హనుమత్ వ్రత సందర్భంగా విశ్వవీక్షకులకు అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ద్వారా ఈ విన్నపాన్ని వ్యక్తం చేసుకుంటూ విశ్వవీక్షకులకు రాబోయేటువంటి తదుపరి ఎపిసోడుల్లో క్రమంగా ఒక్కొక్క ఓం విశ్వస్మై నమః అనేటువంటి మహర్షులు ఇవ్వబడినటువంటి భగవన్ మంత్ర తత్వాన్ని మానవ జీవితంలోకి అన్వయం చేసుకునేటువంటి ప్రయత్నంలో మూడు సత్యాలని, త్రిసత్యే విధియుక్తం శ్రేయం అనేటువంటి మూడు సత్యాన్ని గుర్తింపజేయటం విశ్వసేవ అంటే గుర్తింపు. ఆ గుర్తింపు అయిన వాళ్ళు వాళ్ళు గుర్తించుకుంటూ వ్యాప్తి చేయటం, గుర్తించుకోవటం, గుర్తింపజేయటం, గుర్తుంచుకోవటం, గుర్తింప, మూడు సత్యాన్ని గుర్తించుకోవటం గురుత్వం. బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపమే ఆంజనేయ స్వామి, కలియుగ బ్రహ్మ అన్నారు. అందువల్ల ప్రతినిత్యం గురువు ఉన్నాడు, మనసులో గురువు బ్రహ్మదేవు ఉన్నాడు, వాకులో విష్ణు పరమాత్మ ఉన్నాడు, సకల క్రియల్లో శివ పరమాత్మ ఉన్నాడు. ఎవరైనా అహింస సత్యము అనేటువంటి ప్రమాణంతో నిత్య అధ్యయనం ఎవరికి వారు చేయగలిగితే ఎవరిని వారు ఉద్ధరించుకునేందుకు అవకాశం ఉన్నదని ప్రాథమిక తర్క విచారణ అనేక విచారణ ద్వారా అడుగులు వేస్తూ ఈ అఖండ మహాసేవ ఫౌండేషన్ ద్వారా విశ్వవ్యాప్తమయ్యేటువంటి వ్యాపినే నమః అంటారు స్వామిని, పరమాత్మని. వ్యాప్తాయ నమః అంటే వ్యాప్తి రూపంలో ఉన్నాడు. ఆ వ్యాప్తి రూపంలో ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని ఇంకొకరు గుర్తించగలిగితే అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అనేటువంటి మంత్రపుష్ప ప్రమాణం వికసిస్తుంది మనసుల్లో. అది వికసించిన తర్వాత బాల్యము, గృహస్థాశ్రమము, బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాశ్రమం అతి స్పష్టమైనటువంటి జీవితాన్ని జీవించేందుకు అవకాశం ఉన్నదని ఈ సేవా కేంద్రం వ్యాప్తిలోకి వచ్చేటువంటి క్రమంలో హనుమంతవ్రత సందర్భంగా స్వామివారిని అర్చక వరేణ్యుల్ని ఒక్కసారి వీక్షించగలరు. ఆ ఉపచారాల సేవ, షోడశ ఉపచారాల్ని అర్చన ద్వారా అర్పణ సమర్పణ బుద్ధినిస్తుంది. మహర్షులు భక్త్యా భగవంతం నారాయణ మర్చయేత్ అనేటువంటి ప్రమాణాన్ని విఖనస మహర్షులు పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి 5 తత్వాల్లో అంతర్యామి తత్వంలో కూడా ఉన్నాడని విఖనస మహర్షులు భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా వ్యాప్తి చేసిన కారణంగా భక్త్యా భగవంతం నారాయణ మధ్య షోడశ ఉపచారాలు, 16 రకాలైన ఉపచారాలు 108 దివ్య దేశాల్లో, 12 జ్యోతిర్లింగాల స్వయంభూలైన 12 జ్యోతిర్లింగాల్లో, నవ నారసింహ క్షేత్రాల్లో, అష్టాదశ శక్తిపీఠాల్లో, తర్వాత పంచభూత లింగాల్లో ప్రతి దగ్గర అఖండ మహాసంకల్పాన్ని చెప్పబడుతుంది. వ్యాపించి ఉన్నారు అంటారు. దాంట్లో చెప్పబడేటువంటి క్రమంలో మొట్టమొదటి నామాన్ని ఓం కేశవాయ నమః, ఓం నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఓం విష్ణవే నమః అనేటువంటి నామాన్ని చెప్తూ హరయే 23వ నామం హరయే శ్రీకృష్ణాయ నమః అనేటువంటిది చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్ని క్షేత్ర సంకల్పంగా ఈ సేవా కేంద్రాల్లో, అఖండ మహా సంకల్ప సేవా కేంద్రాల్లో, అనంత విశ్వాలయంలో శ్రీ విశ్వచక్రానికి అభిషేకము, అర్చన, నవవిధ భక్తి యోగ అర్చన, అష్టాదశ శక్తిపీఠ అర్చన ఆవాహన చేసుకుంటూ, 108 దివ్యక్షేత్రాలు ఆవాహన చేసుకుంటూ, మా తాతగారు 19వ శతాబ్దంలో ప్రతిష్టాపనాచార్యులుగా, మా నాన్నగారు ఒక శతాబ్ది, మా తల్లిదండ్రులు ఆ తరం అర్చనా మార్గంలో ఉంటూ మాకు విశ్వవ్యాప్తం చేసేటువంటి శాశ్వతమైనటువంటి అర్చనా మార్గాన్ని అందరిలోకి చేసేటువంటి అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రాన్ని విశ్వసేవలో ఇంకన్నీ ఉన్నాయి. ఎవరైనా విశ్వసేవని అన్వయం చేసుకుని దేహంలోకి చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవి ప్రతినిత్యం ఇక్కడ జరుగుతూ ఉంటాయి. దీన్ని ఎవరిలోకైనా అన్న ఈ సంకల్పాన్ని ఏ దేహంలోకి, గృహంలోకి, ఏ దేశంలో ఉండే వాళ్ళైనా, ఏ రాష్ట్రంలో ఉండే, ఏ కులమైనా, ఏ లింగమైనా వాళ్ళ దేహంలో, గృహంలో అమలు చేసుకుంటూ బ్రహ్మచర్య ఆశ్రమాలకి చతుర్విధ పురుషార్థ నిశ్చయాన్ని చేసి వాటి మీద స్పష్టత నిరంతర సంభాషణ ద్వారా అవగాహన చేసుకుంటూ అనేక విషయాలని బ్రహ్మశ్రీలు వీడియోల ద్వారా ఉన్నాయి. ప్రతినిత్యం అధ్యయనం చేసుకుంటూ అవగాహన చేసుకుంటూ ఈ విషయాన్ని అఖండ మహాసేవ ఫౌండేషన్ సంకల్పంలో ప్రతినిత్యం జరుగుతూ ఉంటుంది. వీక్షణ ద్వారా వీక్షకుల ముందరికి రాగలము. కాబట్టి అనంతకేశవ ఛానల్లో వీక్షించగలరు. కాబట్టి ఒక్కసారి స్వామివారిని దర్శించుకుంటూ కలో వెంకట నాయక, కలియుగంలో వెంకటేశ్వర స్వామి, స్వామివారి ఎదురుగా బేడి ఆంజనేయ స్వామి అని ఈ కలియుగంలో బేడీలు వేసుకొని, అంటే బేడీలు అంటే జైలు బేడీలు కాదు, అంటే ఆయన నవవిధ భక్తి యోగాల్లో దాస్య భక్తితోటి ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి బేడి ఆంజనేయ స్వామిగా స్వామివారి ఎదురుగా ఉంటాడు. అందువల్ల బ్రహ్మాండ నాయకుడిని ప్రతి సంవత్సరం ఒక్కసారి నిష్కామంగా స్వామి బ్రహ్మాండ నాయక గోవింద, బ్రహ్మాండ స్వరూప గోవింద అనేటువంటి తత్వంతో స్వామివారిని దర్శనం చేసుకుని గృహంలో చతుర్విధ పురుషార్థ సంకల్ప, చతుర్విధ పురుషార్థ అర్పణ బుద్ధితోటి చేసుకుంటూ పంచమహాయజ్ఞాల్ని ఆవిష్కరించుకోబోతున్నాము. రాబోయేటువంటి పంచమహాయజ్ఞాలను విశ్వవీక్షకులకు ఇది సుదీర్ఘమైనటువంటి పంచమహాయజ్ఞాలు: బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, మానుషయజ్ఞము, భూతయజ్ఞము. ఆంజనేయ స్వామి హనుమద్వ్రత పంచముఖ ఆంజనేయ స్వామి అంటారు. పంచతత్వాలు ప్రతి మనిషికి, ప్రతి మానవ దేహానికి అవసరం. పంచమహాయజ్ఞాలను కూడా ఆవిష్కరించుకునేటువంటి క్రమంలో ఈరోజు విఖనస ఫౌండేషన్ విశ్వ పంచతత్వ విఖనస మహర్షి పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని విశ్వవ్యాప్తం చేసేటువందుకు నిమిత్తమై ఏ రంగంలో ఉండేవాళ్ళైనా పంచతత్వాల్ని విఖనస మహర్షుల గృహార్చన్ని వ్యాప్తిలోకి తీసుకోపోవాల్సిన అత్యవసర వేదికగా విఖనస ఫౌండేషన్, సత్యవ్రత ఫౌండేషన్, పంచమహాయజ్ఞ ఫౌండేషన్ అనేటువంటి వాటిని స్వామివారి అఖండ మహా సంకల్ప ఫౌండేషన్ ప్రమాణంగా, అఖండ బ్రహ్మాండ నాయకుని ప్రమాణంగా ఈ వీక్షణలోకి తీసుకొని రాగలము అనేటువంటిది విన్నపం చేసుకుంటూ విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా మన ఎల్లుండి మరొక ఎపిసోడ్లో విశ్వ వీక్షకుల ముందరకు రాగలము. దీన్ని గుర్తించగలరు, వీక్షించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.